హాయ్ ఆల్, నా డే రొటీన్లో ఒక్కోసారి బ్లింకిట్ అండ్ జెప్టోతోనే స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లేవంగానే ఫస్ట్ ఏమన్నా గ్రాసరీ కానీ milk అవి లేకపోతే ఆర్డర్ చేసేసుకుంటాను. వెంటనే రిఫ్రెష్ అయిపోయి ఇంకా నెక్స్ట్ వంటకి వెళ్ళిపోతాను. ఇవాళ అయితే రసం పెడుతున్నాను. అండ్ పొటాటోస్ని నేను అప్పుడప్పుడు ఇలా స్లైసెస్లా కట్ చేసి ఇలా కూడా ఫ్రై చేస్తాను. అండ్ ఇంకా మునక్కాయ అండ్ టొమాటో కర్రీ చేశాను అనమాట. నేనైతే బాక్స్లోకి లంచ్కి చపాతీ అలాంటివి కాకుండా కంపల్సరీ రైస్ ఐటమే పెడతాను. ఎందుకంటే పెద్ద అయ్యేటప్పటికి వాళ్ళకి రైస్ తినడం కూడా అలవాటు అవ్వాలి. అండ్ ఇంకొకటి స్నాక్స్ బాక్స్లో మాత్రం కంపల్సరీ క్యారెట్ are కీరా అనేది పెడతాను. ఆల్సో నేను కూడా మార్నింగ్ వర్క్ చేస్తూ అట్లా క్యారెట్ అయితే తీసుకుంటాను. అలాగే పిల్లలు క్యారెట్ కర్రీ తింటారా తినరా, తింటే ఎంత తింటారో ఆ బెంగంతా ఉండదు. మంచి ఫైబర్ అండ్ అలాగే బ్లడ్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో మీరు కూడా ఇది ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకా మా బాబు లేవంగానే కాస్త అయితే ప్యాంపరింగ్ సెషన్ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత ఇంకా వాడిని రెడీ చేయడానికి కంప్లీట్గా తీసుకెళ్ళిపోతాను. మీన్ వైల్ పాలు ఇస్తాను. వీక్లీ ట్వైస్ ఇట్లాగా ఖర్జూరం మరగ్గాసి ఆ పాలు ఇస్తానండి. చాలా స్ట్రెంగ్త్. కొంచెం weak గా ఉన్నారు పిల్లలు, బలంగా లేరు అంటే మీరు కూడా ఇది ట్రై చేయండి. మంచి ఐరన్ కంటెంట్తో పాటు కాల్షియము ఇంకా మంచి స్ట్రెంగ్త్ అనేది వస్తుంది అనమాట. ఇంకా పాలన్నీ తాగేసి వాడిని రెడీ చేసేసి ఎయిట్ ఓ క్లాక్ వాడు వ్యాన్ అయితే వచ్చేస్తుంది, డ్రాప్ చేసేస్తాను. ఇవాళ ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వాడు నాకు ఇట్లా స్కూల్లో వాళ్ళ టీచర్స్ ఇచ్చినట్టు వెళ్తూ వెళ్తూ స్మైలీ ఇచ్చి వెళ్ళాడు. ఎందుకంటే వాడి ఫేవరెట్ పొటాటో కర్రీ పెట్టానని. సో ఇంకా నా ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత ఈవినింగ్లో నేను యోగా సెషన్ అటెండ్ అవుతాను. హబిల్డ్ అనే యోగా గ్రూప్తో నేనైతే ఇయర్లీ ప్యాకేజ్ తీసుకున్నాను. ఇయర్లీ ఫోర్ థౌజండ్ అనమాట. ఆ నేమ్కి తగ్గట్టుగానే మన బాడీని బిల్డ్ చేస్తారనమాట. ఒక్కో రోజు upper body, lower body, knee strengthening అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఎవరికైనా కావాలంటే డిఎం చేయండి. ఇంకా మా బాబు స్కూల్ నుంచి రాగానే కాస్త ఏదైనా మళ్ళీ స్నాక్ లాగా ఫుడ్ లాగా పెట్టేసి కిందకైతే ఆడుకోవడానికి తీసుకెళ్తాను. ఇక్కడైతే పిల్లలు రకరకాల రాకెట్లు చేశారు. అండ్ అలానే ఇప్పుడు ఈ స్క్విడ్ గేమ్ పిచ్చి ఒకటి పట్టుకుంది కదా, ఆఖరికి ఇలాంటి మాస్క్ కూడా రెడీ చేసి పెట్టారనమాట పిల్లలు. ఇంకా నైట్కి అయితే ఎంతో ప్రోటీన్ అయిన అలసంద వడలను అయితే చేశానండి. ఇది నా డే రొటీన్. అండ్ మీలో నేను చెప్పిన టిప్స్ ఎవరికైనా నచ్చితే డెఫినెట్గా ఫాలో అవ్వండి. ఫాలో అయితే కమెంట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ షేర్ చేయండి. మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేయండి.